Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. టాలీవుడ్ ఐకాన్ స్టార్గా ఉన్నటువంటి అల్లు అర్జున్ నటించినటువంటి pan India cinema Pushpa two part two అని కూడా చెప్పుకోవచ్చు. మూడేళ్ల క్రితం వచ్చినటువంటి పుష్ప సినిమాకు సీక్వెల్గా తెరకెక్కినటువంటి పుష్ప టూ మరో మూడు రోజులు అంటే మరొక మూడు రోజుల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా అంటే ఐదో తేదీ అయినప్పుడు కూడా ప్రీమియర్ షో ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు కాబట్టి మరో మూడు రోజుల్లో కూడా మనకు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి రానుంది. అంటే డిసెంబర్ ఐదవ తేదీ కూడా విడుదలవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా దేశవ్యాప్తంగా కని విని ఎరుగని రీతిలో కూడా ఆ రేంజ్లో కూడా ఈ సినిమా విడుదల చేసేదానికి మేకర్స్ అయితే ప్రయత్నిస్తున్నారు. అంటే ఇక్కడ భారీ అంచనాలు కూడా ఈ సినిమా పైన ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా సెన్సార్ కూడా పూర్తి చేసుకున్న విషయం మనకు తెలిసిందే, అదంతా బాగానే ఉంది. కానీ ఈ సినిమాకు సంబంధించి ఇప్పుడు ఏపీలో దీని సినిమాకి సంబంధించి రిలీజ్ కావచ్చు, లేదా టికెట్ల పెంపుకు సంబంధించి కావచ్చు, అసలు ఏపీలో ఎటువంటి నిర్ణయం ఉండబోతుంది ప్రభుత్వం అనేది దానికి సంబంధించి చూసినట్లయితే ఇప్పుడు సెన్సార్ బోర్డు నుంచి కూడా పుష్ప టూ సినిమాకు యూఏ సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఈ సినిమా టోటల్ రన్ టైం కూడా చూస్తే కాస్త అటు ఇటుగా టూ హండ్రెడ్ మినిట్స్గా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇది ఇలా ఉంటే దేశమంతా సుడిగాలి ప్రమోషన్ చేస్తుంది పుష్ప టీము. పాట్నా, చెన్నై, కొచ్చిలో జరిగినటువంటి ఈమె ఈవెంట్ల నుంచి కూడా మంచి స్పందన అయితే వచ్చింది. ఇప్పుడు ముంబైలో మకాం వేసింది పుష్ప టీం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే తెలుగునాట ఇంకా ప్రమోషన్లు మొదల పెట్టక అంటే పెట్టకపోవడం కాస్త నిరాశను కలిగిస్తుంది. హైదరాబాద్లో ఇప్పటివరకు కూడా ఏం చేయలేదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ ఎటువంటి ఈవెంట్ కూడా చేయలేదు. అయితే హైదరాబాద్లో ఒక ఈవెంట్ ఉండబోతుందనేసి కూడా డిసెంబర్ ఒకటో తేదీన అంటే రేపు ప్రీ రిలీజ్ ఫంక్షన్ మల్లారెడ్డి కాలేజీలో జరిగేటువంటి అవకాశం ఉన్నా దీనిపైన ఇంకా కూడా స్పష్టత రాలేదు. అయితే ఏపీలో మాత్రం ఈసారి పుష్ప టూ సినిమా వచ్చి పోవచ్చు అనే టాక్ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే డిసెంబర్ ఒకటో తేదీన హైదరాబాద్లో ఈవెంట్ తర్వాత పుష్ప టూ అంటే పుష్ప టీం మొత్తం ప్రెస్ మీట్ నిర్వహిస్తుంది. దాంతో ప్రమోషన్కు ఫుల్ స్టాప్ పడబోతుంది. ఏపీలో ఈవెంట్ నిర్వహించాలని ఉన్నా కానీ ఇప్పుడు అది కుదరకపోవచ్చు అనేసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఈవెంట్ నిర్వహించాలనే విషయం పైన కూడా ఇంకా క్లారిటీ లేదు, అనుమతులు కూడా రాలేదు. కాస్త కష్టంగా మారేటువంటి అవకాశం ఉండడంతో ప్రస్తుతానికి ఏపీలో ప్రమోషన్ గురించి ఆలోచనే లేదు. ఒకవేళ విశాఖపట్నంలో పెడితే మహా అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది, పబ్లిక్ ఈవెంట్ లాంటివి కూడా ఉండవని. అయితే పుష్ప టూ సక్సెస్ మీట్ మాత్రం ఏపీలో భారీ రేంజ్లో చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఏపీలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ అభిమానులు అటు అల్లు అర్జున్ అభిమానుల మధ్య వారు చాలా గట్టిగానే నడుస్తుంది. జనసేన వాళ్ళు పుష్ప టూని బాయ్కట్ చేయాలని పెద్ద ఎత్తున కూడా క్యాంపెయినింగ్ అయితే చేస్తున్నారు. ఈ ప్రభావంతో ఏపీలో పుష్ప టూ ఈవెంట్ పెట్టడం అనేది చాలా కష్టం. లేదా బిజీగా ఉండడంలో ఇక్కడ ఈవెంట్ పెట్టేటువంటి ఆలోచన కూడా నిర్మాతలకు లేదా అనేది కూడా చాలా ఇప్పటికి కూడా క్లారిటీ రాలేదు, చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది పుష్ప టూ సంబంధించినటువంటి ఈ సినిమా రిలీజ్ అయితే అక్కడ ఎక్కువగా ఎక్కువ బడ్జెట్తో తీసినటువంటి సినిమాలకు టికెట్లు వన్ వీక్ పాటు అధిక ధరలకు అమ్ముకునేటువంటి అవకాశం ప్రభుత్వం కల్పిస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇంకా స్పష్టత రాలేదు, ఏం జరుగుతుంది ఏమనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని అల్లు అర్జున్ గారికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.